ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకి నమస్కారం. నా పేరు ఎం జయలక్ష్మి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నందు మృత్తికా శాస్త్రంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము చర్చించుకోబోయే అంశము రసాయన ఎరువుల్లో పోషకాల వివరాలు మరియు వాటి సమర్థ వినియోగానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొక్కలు వాటి ఆహారాన్ని ధాతువులు లేదా సమ్మేళనాల రూపంలో తీసుకుంటాయి. వీటిని మనము పోషకాలు అంటాం. వాతావరణంలో దాదాపు నూట పంతొమ్మిది మూలకాలు ఉన్నప్పటికీ మొక్క పెరుగుదలకి అవసరమైన మూలకాలు పదిహేడు మాత్రమే. వీటిలో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ ఈ ధాతువులు మొక్క సహజంగా గాలి నుండి, నీటి నుండి తీసుకుంటుంది కాబట్టి వీటిని ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. తర్వాత వచ్చేసి నత్రజని, భాస్వరం, పొటాషియం. వీటిని మనం ప్రథమ పోషకాలు అంటాం. ఎందుకంటే ఇవి మొక్కకి ఎక్కువ పరిమాణంలో అవసరం అవుతాయి కాబట్టి వీటిని మనము ప్రథమ పోషకాలు అంటాము. తర్వాత కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవి ప్రథమ పోషకాలు అంత ఎక్కువ అవసరం లేదు, ఒక మోస్తరులో అవసరం అవుతాయి. వీటిని మనం ఉప లేదా ద్వితీయ పోషకాలుగాను, తర్వాత సూక్ష్మ పోషకాలు తక్కువ పరిమాణంలో మొక్కకి కావాల్సిన పోషకాలు ఇవి iron, zinc, manganese, copper, boron, chlorine. వీటి పోషక లోపం వల్ల మొక్క పెరుగుదల అనేది క్షీణిస్తుంది. ఒకదాని లోపాన్ని ఇంకో దాన్ని సవరించలేవు. వేటి పాత్ర వాటికి ప్రత్యేకంగా ఉంటుంది. సో మొక్కకి ఈ పోషకాలన్నీ నేలలో సహజ సిద్ధంగా ఉంటాయి. ఈ మొక్కకి సహజ సిద్ధంగా ఉన్నప్పటికీ మనకి కావాల్సిన పరిమాణంలో అందుబాటులో లేవు కాబట్టి వీటిని మనము ఎరువుల రూపంలో అందిస్తాం. అవి రసాయన ఎరువుల రూపంలో కానీ సేంద్రియ ఎరువుల రూపంలో కానీ మొక్కకి అందించడం జరుగుతుంది. కానీ మనకి భారతదేశంలో హరిత విప్లవం తర్వాత పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా మనం ఆహార ఉత్పత్తులను పెంచడానికి రసాయన ఎరువుల వాడకాన్ని మనము ఈ రసాయన ఎరువులు అన్నది దిగుబడులు పెరగడానికి చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. కానీ రసాయన ఎరువులని మనము ఏ రకంగా వాడుకోవాలి అన్న దాని మీద మనకు ఖచ్చితంగా మంచి అవగాహన ఉండాలి. మనం అవగాహన లేకుండా విచక్షణ రహితంగా వాడుకున్నప్పుడు మనకు రైతాంగానికి ఖర్చు పెరగడమే కాకుండా నేల ఆరోగ్యం దెబ్బతిని వాతావరణం కూడా కాలుష్యం అవుతుంది. ఈ రసాయన ఎరువులు మనకి మూడు రకాలుగా విభజించారు. సూటి ఎరువులు సింపుల్ ఫర్టిలైజర్స్ అంటాము. తర్వాత సంకీర్ణ ఎరువులు కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్, మిశ్రమ ఎరువులు మిక్స్డ్ ఫర్టిలైజర్స్. ఈ సూటి ఎరువులు అంటే ఏంటంటే మనం ఇప్పుడు ప్రధాన పోషకాలను తెలుసుకున్నాం, నత్రజని, భాస్వరము, పొటాషియం. ఏదో ఒక పోషకాన్ని మాత్రమే అందించే వాటిని మనము సూటి ఎరువులు అంటాం. దీంట్లో మొదటగా నత్రజని సూటి ఎరువు అంటే ఇది ఓన్లీ నత్రజని పోషకాన్ని మాత్రమే ఈ ఎరువు అందిస్తుంది. ఈ మొక్కలు నత్రజనిని మనకు అమ్మోనియా రూపంలో కానీ నైట్రేట్ రూపంలో కానీ తీసుకుంటాయి. అది మొక్కకు అవసరమైన విధంగా తీసుకొని మొక్కకు ఉపయోగపడుతుంది. ఈ నత్రజని సూటి ఎరువుల్లో మనకు ప్రధానమైనది యూరియా. ఎక్కువగా రైతాంగం వాడుకునేది కూడా యూరియానే. యూరియాలో నత్రజని శాతం వచ్చేసి నలభై ఆరు శాతం నత్రజని కలిగి ఉంటుంది. ఇది తెల్లగా గుళికల రూపంలో ఉండి వెదజల్లుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నీటిలో పూర్తిగా కరుగుతుంది. తర్వాత ఈ ఎరువులు అన్నిటిలో కన్నా చౌకగా లభిస్తుంది. మిగతా నత్రజని ఎరువుల్లో అన్నిటిలోకి కూడా ఇది కొంచెం తక్కువ రేట్లో లభిస్తుంది.
ఇది అమైడ్ రూపంలో ఉంటుంది. మనకు ప్రజెంట్ మార్కెట్లో లభించే యూరియా వచ్చేసి మనకి నీమ్ కోటెడ్ యూరియా అంటే వేపపూత యూరియా అని అంటాం. ఈ నత్రజని ఎరువుల వల్ల కూడా ఎక్కువగా నైట్రేట్లు కూడా మనకి కలవటం వల్ల వాతావరణం కూడా కాలుష్యం అవుతుంది. ఈ నత్రజనిని మనం నేలలో వేసుకుంటాము, లేదు అంటే కొన్ని పరిస్థితుల్లో అంటే వరి పొలాల్లో నీటిని తీసివేయడానికి వీల్లేని పరిస్థితుల్లో మనము పిచికారీ రూపంలో కూడా వేసుకోవచ్చు. ఉదాహరణకి యూరియా రెండు నుంచి మూడు శాతాన్ని మనము పిచికారీ రూపంలో వేసుకుంటాం. యూరియా తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని అంటే దాంట్లో ఒకటి పాయింట్ ఐదు శాతం లోపల బైయూరేట్ ఉన్న యూరియాని మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. తర్వాత నత్రజని సూటి ఎరువు వచ్చి అమ్మోనియం సల్ఫేటు. ఇందులో ఇరవై పాయింట్ ఆరు శాతం నత్రజని ఉంటుంది. ఇందులో ప్రధాన పోషకమైన నత్రజని కాకుండా ఉపపోషకమైన గంధకం కూడా ఇరవై ఐదు శాతం వరకు ఉంటుంది. ఈ ఎరువు కూడా పూర్తిగా నీటిలో కరుగుతుంది, తెల్లని స్ఫటికాల రూపంలో ఉంటుంది. దీన్ని దుక్కి సమయంలో కానీ, విత్తే సమయంలో కానీ, నాటే సమయంలో కానీ వేయవచ్చు. ఈ అమ్మోనియం సల్ఫేట్లో మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సల్ఫైడ్ ఇంజూరీ వచ్చే భూములకు మాత్రం దీన్ని వేయకూడదు. గంధకం లోపించిన నేలలకి అమ్మోనియం సల్ఫేట్, ఎందుకంటే దీంట్లో ఉపపోషకమైన గంధకం ఇరవై శాతం ఉంది కాబట్టి దీన్ని గంధకం లోపించిన నేలలు కూడా వాడుకోవచ్చు. సాధారణ నేలలకి, క్షార చౌడు నేలలు అన్నిటికీ వాడుకోవచ్చు. ఓన్లీ ఆమ్ల గుణం గల నేలల్లో వాడితే మాత్రం ఇంకా ఆమ్ల తీవ్రత పెరుగుతుంది. దీనికి యూరియా లాగా గడ్డ కట్టే గుణం ఉండదు. ఇది త్వరగా నీటిని పీల్చుకునే గుణం లేదు కాబట్టి పైరుపై వెదజల్లడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత వచ్చిన అమ్మోనియం సూటి ఎరువు వచ్చేసి అమ్మోనియం క్లోరైడ్. ఇందులో నత్రజని వచ్చి ఇరవై ఐదు శాతం ఉంటుంది. ఇది కూడా అమ్మోనియం సల్ఫేట్ లాగే దీనికి కూడా ఆమ్ల గుణాన్ని పెంచే స్వభావం ఉంటుంది కాబట్టి దీన్ని ఆమ్ల నేలలకు ఎక్కువగా వేసుకోకూడదు. ఇంకోటి ప్రధానంగా అమ్మోనియం క్లోరైడ్ను మనము క్లోరైడ్ను తట్టుకోలేని పొగాకు, బంగాళాదుంప పంటలకు కూడా వేయకూడదు. తర్వాత నత్రజని సూటి ఎరువు కాల్షియం అమ్మోనియం నైట్రేట్, ఇది ఎక్కువగా ఇప్పుడు అందుబాటులో లేదు. దీన్ని సిఏఎన్ అని పిలుస్తారు. ఇందులో ఇరవై ఆరు శాతం నత్రజని ఉంటుంది. ఇందులో పదమూడు శాతము అమ్మోనియం రూపంలోను, మిగతా పదమూడు శాతం నైట్రేట్ రూపంలో ఉంటుంది. దీంట్లో ఉపపోషకమైన కాల్షియం కూడా ఇరవై శాతం వరకు ఉంటుంది. ఈ నత్రజని సూటి ఎరువుల్లో అన్నిట్లో కూడా మనకి ఎక్కువగా అందుబాటులో ఉన్నది నీమ్ కోటెడ్ యూరియా. దీన్ని మాత్రమే మనం ఎక్కువగా వాడుతున్నాము. ఇప్పుడు భాస్వరం సూటి ఎరువులు జనరల్ గా ఫాస్ఫేట్ ఎరువులు అని అంటాము. మనకు తెలుసు మొక్కలు భాస్వరాన్ని భాస్వరిక్ ఆమ్ల లవణాల రూపంలో తీసుకుంటాయి. దాంట్లో భాస్వరం ఏ రూపంలో ఉంది అన్న దాన్ని బట్టి మనము ఎంతెంత వాడుకుంటామన్నది తెలుస్తుంది. ఈ భాస్వరం సూటి ఎరువుల్ని మనం మూడు రకాలుగా విభజించాం. నీటిలో కరిగేది, సిట్రేట్లో కరిగేది మరియు నీటిలో మరియు సిట్రేట్లో కరిగేది. నీటిలో కరిగేది, సిట్రేట్లో కరిగేది మాత్రమే లభ్యమవుతుంది కాబట్టి దీన్ని లభ్య భాస్వరం అంటాము. నీటిలో మరియు సిట్రేట్లో కరగని దాన్ని లభ్యం కాని భాస్వరం అంటాం. సో ఈ మూడింటిని, లభ్యమైన భాస్వరము, లభ్యం కాని భాస్వరం, ఈ మూడింటిని కలిపి మనం మొత్తం అవైలబుల్ భాస్వరం అంటాము. దీన్ని బట్టి మనము భాస్వరం సూటి ఎరువుల్ని మూడు రకాలుగా విభజించారు. నీటిలో కరిగే భాస్వరం ఎరువులు అవి single super phosphate, triple super phosphate. తర్వాత సిట్రేట్లో కరిగే భాస్వరం ఎరువులు అవి di calcium phosphate, basic slag. మూడోది నీటిలో మరియు సిట్రేట్లో కరగని భాస్వరం ఎరువులు, ఎముకల పొడి, తర్వాత రాక్ ఫాస్ఫేట్. మొదటిగా నీటిలో కరిగే భాస్వరం ఎరువుల గురించి తెలుసుకుందాం. ఈ నీటిలో కరిగే భాస్వరం ఎరువుల్లో భాస్వరము మోనో కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది.
ఇది ఏకవార్షిక పంటలకి, తటస్థ మరియు క్షారగుణం గల నేలలకి బాగా పనికి వస్తాయి. దీంట్లో మొదటిది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. ఇందులో భాస్వరం పదహారు శాతం ఉంటుంది. ఇది సాధారణంగా అన్ని పైర్లకు కూడా వేసుకోవచ్చు. దీన్ని ముఖ్యంగా మనం ఆమ్ల భూములకి, సల్ఫైడ్ ఇంజురీ వచ్చే భూములకి వేసుకోకూడదు. దీంట్లో భాస్వరంతో పాటు ఇరవై ఒక్క శాతము కాల్షియం, పన్నెండు శాతం గంధకం కూడా ఉంది. కాల్షియం గంధకం ఉండటం వల్ల దీన్ని ఉదాహరణకి నూనె గింజ పంటల్లో మనము భాస్వరం ఎరువుగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ను అందించడం వల్ల ప్రధాన పోషకమైన భాస్వరమే కాకుండా పన్నెండు శాతం గంధకం ఉండటం వల్ల నూనె శాతం కూడా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఏ భాస్వరం ఎరువైనా వేరు వ్యవస్థకు అవసరం కాబట్టి వేర్లకు దగ్గరగా అందుబాటులో అయ్యేటట్టుగా వేసుకోవాలి. తర్వాత భాస్వరం ఎరువు మనకి ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్. ఇందులో నలభై ఆరు శాతం భాస్వరం ఉంటుంది. అంటే భాస్వరం సూటి ఎరువుల్లో అత్యధికంగా భాస్వరం కలిగిన ఎరువు. ఇది కూడా గుళికల రూపంలో ఉంటుంది. రెండో రకము భాస్వరం ఎరువులు సిట్రేట్ లో కరిగే భాస్వరం ఎరువులు. దీంట్లో డైకాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది భాస్వరము. కొద్దిపాటి ఆమ్ల గుణం గల నేలలకి, బొంతరాతి నేలలకి బాగా ఉపయోగపడతాయి. అయితే భాస్వరము వెంటనే ఉపయోగ లభ్యం కావాల్సిన అట్లాంటి మొక్కలకి ఇది ఉపయోగపడవు. అంటే బహువార్షిక పంట పంట తోటలకి, చెరుకు పంటలకి దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో మొదటిది డైకాల్షియం ఫాస్ఫేట్. దీంట్లో ముప్పై నాలుగు శాతం భాస్వరం ఉంటుంది. ఇది సిట్రేట్ లో కరిగే స్వభావం కలిగి ఉంటుంది. ఈ సిట్రేట్ లో కరిగే స్వభావం కలిగిన భాస్వరం ఎరువుల్లో రెండోది బేసిక్ స్లాగ్ అంటారు. ఇది మామూలు జనరల్ గా ఉక్కు కర్మాగారాల్లో మనకు ఉప ఉత్పత్తిగా లభిస్తుంది. ఇందులో కూడా అరవై శాతం భాస్వరం ఉంటుంది. మూడో కేటగిరీ మనకి నీటిలో కరగనివి మరియు సిట్రేట్లో కరగని భాస్వరం ఎరువులు. దీంట్లో మనకి రాక్ ఫాస్ఫేట్, ఎముకల పొడి ఈ రెండు రకాలు ఉంటాయి. ఈ నీటిలో కరగని, సిట్రేట్లో కరగని భాస్వరం ఎరువుల్లో భాస్వరం మనకి ట్రై కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది. దీంట్లో మనం మొదటగా రాక్ ఫాస్ఫేట్ ను చూసుకుంటే, అంటే రాక్ ఫాస్ఫేట్ లభించే ప్రదేశాన్ని బట్టి దీంట్లో భాస్వరం శాతం అన్నది మారుతూ ఉంటుంది. దీంట్లో భాస్వరం ఇరవై నుంచి ముప్పై ఆరు శాతం వరకు ఉంటుంది. ఈ రాక్ ఫాస్ఫేట్ లో భాస్వరమే కాకుండా నలభై శాతం కాల్షియం కూడా ఉంటుంది. ఈ రాక్ ఫాస్ఫేట్ ముఖ్యంగా మనకి ఏ రకమైన నేలలకు ఉపయోగపడుతుంది అంటే ఆమ్ల గుణం గల నేలలకి, అధిక సేంద్రియ పదార్థం గల నేలలకు ఉపయోగపడుతుంది. తేయాకు, రబ్బర్ వంటి తోటలకి ఇది తీసుకోవచ్చు. ఇది కూడా మనకి భాస్వరం పోషకం వెంటనే అవసరమైన పంటలకి పనికిరాదు. ఇవి సాధారణ నేలలకు కూడా పనికిరావు. ఆమ్ల గుణం గల నేలలకు మాత్రమే పనికి వస్తాయి. సిట్రేట్లో కరగని భాస్వరం ఎరువులు రెండో రకము ఎముకల పొడి. దీన్ని మనము బోన్ మీల్ అంటాం. ఈ బోన్ మీల్ రెండు రకాలుగా ఉంటుంది. రా బోన్ మీల్, తర్వాత స్టీమ్డ్ బోన్ మీల్. మొదటిది రా బోన్ మీల్లో ఇరవై నుంచి ఇరవై రెండు శాతం భాస్వరం ఉంటుంది. రెండోది స్టీమ్ బోన్ మీల్, దీంట్లో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శాతం వరకు భాస్వరం ఉంటుంది. ఇది కూడా రాక్ ఫాస్ఫేట్ లాగానే మనకి సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉన్న నేలలకి, బహువార్షిక పంటలకు మాత్రమే పనికి వస్తుంది. ఇమీడియట్ గా భాస్వరం అవసరమయ్యే పైర్లకి ఇది పనికిరావు. సూటి ఎరువుల్లో పొటాష్ సూటి ఎరువులు.
మనకి మొక్కలు పొటాషియంని పొటాషియం అంటే కే ప్లస్ రూపంలో తీసుకుంటాయి. ఈ పొటాషియం సూటి ఎరువులు రెండు ఉంటాయి. అది పొటాషియం క్లోరైడ్, దాన్ని మ్యూరేట్ ఆఫ్ పొటాషియం అంటాము, పొటాషియం సల్ఫేట్. ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పొటాషియం క్లోరైడ్లో అరవై శాతం పొటాషియం ఉంటుంది. ఇది సాధారణంగా తెల్లని స్ఫటికాల రూపంలో ఉంటుంది. ఇది కూడా అన్ని రకాల నేలలకు వేసుకోవచ్చు. కానీ దీంట్లో ఈ పొటాషియం క్లోరైడ్ వాడకంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీన్ని పొగాకు పంటలకి, దుంప పైర్లకి వాడుకోకూడదు. దీన్ని వాడటం వల్ల నాణ్యత దెబ్బతింటుంది. కాబట్టి ఈ పైర్లకి మనము సల్ఫేట్ ఆఫ్ పొటాష్ని వాడాలి. మనం ఇంతవరకు సూటి ఎరువుల్లో కేవలం ఒక ప్రధాన పోషకం మాత్రమే లభ్యమవుతుందని తెలుసుకున్నాము. కాంప్లెక్స్ ఎరువుల్లో ముఖ్య పోషకాల్లో రెండు లేదా మూడు రకాల పోషకాలు ఉంటాయి. అంటే వీటిలో కొన్నింట్లో నత్రజని భాస్వరం ఉంటుంది, కొన్నింట్లో నత్రజని భాస్వరం పొటాషియం కూడా ఉంటుంది. వీటిని మనం సంకీర్ణ ఎరువులు అని అంటాము. ప్రతి గుళికలోనూ మూడు రకాల పోషకాలు సమానంగా ఉంటాయి. ఈ కాంప్లెక్స్ ఎరువుల్ని మనము చివరి దుక్కిలో కానీ, విత్తే సమయంలో కానీ, నాటే సమయంలో కానీ వేసుకోవాలి. ఇంకోటి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కాంప్లెక్స్ ఎరువుల్లో కానీ ఏదైనా సరే భాస్వరం ఎరువు పంటకి మొదటి దశలోనే అవసరమవుతుంది. అంటే వేరు వ్యవస్థకి మనకు భాస్వరం అవసరమవుతుంది. భాస్వరం సూటి ఎరువులు అయినప్పటికీ లేదంటే కాంప్లెక్స్ ఎరువులు అయినప్పటికీ కూడా పూర్తి మోతాదు మనము మొదటిగా అందేటట్టుగా వేయాలి. నత్రజని పొటాష్ని మొదటి దఫా అందించాల్సిన మోతాదుకు మనం సరిపోయే రకంగా మనం క్యాలిక్యులేట్ చేసి మిగతాది అవసరమైతే మిగిలిన నత్రజని పొటాష్ ఎరువుని సూటి ఎరువులతో అంటే కొద్దిగా కాంప్లెక్స్ ఎరువు వేసి మిగతాది సూటి ఎరువులతో సర్దుబాటు చేయవచ్చు. ఇంకా మిగిలిన సూటి ఎరువు ఇంకా నత్రజని భాస్వరం మిగిలి ఉంటే మనం దాన్ని లెక్కగట్టి దాన్ని సూటి ఎరువుల రూపంలో పైపాటుగా వేసుకోవచ్చు. ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో మనం రకాలు చూసుకుంటే తయారయ్యే పరిస్థితిని బట్టి రెండు రకాలు ఉంటాయి. అవి అమ్మోనియం ఫాస్ఫేట్లు, అమ్మోనియం నైట్రోఫాస్ఫేట్లు. మొదటిగా అమ్మోనియం ఫాస్ఫేట్లు అంటే వీటి ఉత్పత్తిని బట్టి అమ్మోనియం ఫాస్ఫేట్లు అన్నది మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది డయామోనియం ఫాస్ఫేట్, అంటే ఇది అమ్మోనియంతో భాస్వరం చర్య వల్ల ఇది ఏర్పడుతుంది. ఎయిటీన్ ఫార్టీ సిక్స్ జీరో మనం డిఏపి అని అంటాము. రెండవది భాస్వరిక ఆమ్లము, అమ్మోనియా సల్ఫ్యూరిక్ ఆమ్లం, ఈ మూడింటి చర్య వల్ల అమ్మోనియం సల్ఫేట్ ఫాస్ఫేట్లు తయారవుతాయి. వీటికి ఉదాహరణ sixteen twenty zero twenty twenty zero. ఇక మూడో రకము భాస్వరిక ఆమ్లము, అమ్మోనియము, యూరియా, ఈ మూడింటి సమ్మేళనం వల్ల తయారవుతాయి. వీటిని యూరియా అమ్మోనియం ఫాస్ఫేట్లు అంటాం. వీటికి ఉదాహరణ ఇరవై మూడు ఇరవై మూడు సున్నా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా. ఈ ఎరువులు నత్రజని అమైడు అమ్మోనియా రూపంలో ఉంటుంది. దీంట్లో రెండో రకం వచ్చేసి అమ్మోనియం నైట్రోఫాస్ఫేట్లు. ఈ అమ్మోనియం నైట్రోఫాస్ఫేట్లు వచ్చి నత్రికామ్లంతో చర్య వల్ల ఇవి రసాయన చర్య వల్ల ఇవి తయారవుతాయి. దీంట్లో నత్రజని యాభై ఐదు శాతము అమ్మోనియా రూపంలో, మిగతా నలభై శాతము నైట్రేట్ రూపంలోనూ ఉంటుంది. వీటికి ఉదాహరణ పదహైదు పదహైదు పదహైదు. సో ఇవన్నీ మనకి కాంప్లెక్స్ ఎరువులు. ఇప్పటి వరకు మనము సూటి ఎరువులు, కాంప్లెక్స్ ఎరువుల గురించి తెలుసుకున్నాం. అంటే ప్రధాన పోషకాలను అందించే ఎరువుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఉప పోషకాలను అందించే ఎరువులు. ఈ ఉప పోషకాలను అందించే ఎరువులు ప్రధానమైనవి జిప్సము, తర్వాత గంధకము, మెగ్నీషియం సల్ఫేట్. జిప్సము దీన్ని మనము కాల్షియం ఫాస్ఫేట్ అని కూడా అంటాము. ఈ జిప్సంలో ఇరవై శాతం కాల్షియం ఉంటుంది, పదహారు శాతం సల్ఫర్ కూడా ఉంటుంది. దీన్ని మనం చౌడు నేలలు బాగు చేయడానికి గంధకం అందించే పోషకంగా కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకు వేరుశనగలో పూత దశలో రెండు వందల గ్రాములు ఎకరానికి జిప్సం వేసుకోమని మనము సిఫారసు చేస్తుంటాం. ఎందుకంటే వేరుశనగకు పూత దశలో మనం జిప్సం వేయటం వల్ల పెగ్ పెనిట్రేషన్ బాగా జరుగుతుంది. అంతేకాకుండా జిప్సంలో మనకి సల్ఫర్ కూడా, గంధకం కూడా ఉండటం వల్ల నూనె శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. రెండవ ఉపపోషకం ఎరువు వచ్చేసి గంధకం. ఇది ధాతు రూపంలో లభ్యమవుతుంది. దీంట్లో మనకు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు ఉంటుంది. గంధకం ప్రధానంగా ధాతు రూపంలో లభ్యమయ్యే ఎరువు కాకుండా ప్రధాన పోషకాలను అందించే అన్ని ఎరువుల్లో కూడా ఇది కొద్ది పరిమాణంలో ఉంటుంది. మనకి కాల్షియం అమ్మోనియం నైట్రేట్లో కూడా ఇరవై శాతం కాల్షియం ఉంటుంది. సూపర్ ఫాస్ఫేట్లో ఇరవై ఒక్క శాతం కాల్షియము, పన్నెండు శాతం గంధకం ఉంటాయి. కాబట్టి ఈ రకంగా కూడా గంధకాన్ని మనకు మొక్కకి అందించుకోవచ్చు. మూడో ఉపపోషకం ఎరువు వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్. దీన్ని మనం ఎప్సమ్ సాల్ట్ అంటాము. మనం ఎప్పుడైనా మొక్కలో మనం మెగ్నీషియం లోపాన్ని గమనించినప్పుడు సరిదిద్దడానికి ఈ మెగ్నీషియం సల్ఫేట్ని వాడతాం. తర్వాత మనకి సూక్ష్మ పోషక ఎరువులు అంటే మొక్కలకి సూక్ష్మ పోషకాలను అందించే ఎరువుల్ని మనం సూక్ష్మ పోషకాలు అంటాము. ఇవి లవణాల రూపంలో కానీ చీలర్స్ రూపంలో కానీ లభిస్తాయి. కానీ మనం పోషకాల రూపంలో వేసినప్పుడు ఇవి కొంచెము వృధా అయ్యే అవకాశం ఉంది. అదే మనం చీలర్స్ రూపంలో అందించడం వల్ల ఈ ఆర్గానిక్ మాలిక్యూల్స్ అనేవి పోషకాన్ని మార్పు చెందనియో గనక వృధా అవ్వడం అనేది తగ్గుతుంది. మనం ఇక్కడ ఒక టేబుల్లో ఎక్కడెక్కడ అంటే ఏమేమి మనకి చిల్లర్స్ రూపంలో లభించే సూక్ష్మ పోషకాలు, వాటిలో ఉన్న పోషకాల శాతము. ఉదాహరణకి మనము ఫెర్రస్ సల్ఫేట్ అన్నభేద అంటాం. దీంట్లో పంతొమ్మిది శాతం వరకు ఇనుము ఉంటుంది. తర్వాత కాపర్ సల్ఫేట్ మైలుతుత్తము, ఇలాంటివన్నీ మనకి టేబుల్స్లో వాటిలో ఉన్న శాతం అన్నది వివరంగా చెప్పటం జరిగింది. ఇంతవరకు మనము రసాయన ఎరువుల్లో లభించే పోషకాలు ఏ ఏ రూపాల్లో ఉన్నాయి అన్నది తెలుసుకున్నాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్కి మరియు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి కృతజ్ఞతలు. Thank you.